వసూల్ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అరాచకం మొదలు, కేసీఆర్ అన్నమాట. సో కర్ణాటక తరహాలో వ్యాపారులను వేధిస్తున్నారు, ఇది మాత్రం 100% నిజం. ప్రతి వ్యాపారికి బెదిరింపులు పోతూ ఉన్నాయి, ఇక పర్సంటేజీల లెక్కన పోతూ ఉన్నాయి. ఇప్పుడు గతంలో అన్నా అంటే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఈ వసూల కార్యక్రమాలు, ఈ పర్సంటేజీల కార్యక్రమాలు సర్వసాధారణం, అది ఓపెన్ సీక్రెట్, అది దాచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, అది ఓపెన్ సీక్రెటే, అంటే అది ఇల్లీగలే కానీ జరిగేటువంటి వ్యవహారం అదే. గతంలో ఒక ప్రాపర్గా పోయేది, ఇప్పుడు ఏమవుతుంది, సీఎం గారికి ఎంత పోవాలి పర్సంటేజ్, సీఎం గారి తమ్ముడికి ఎంత పోవాలి పర్సంటేజ్, మళ్ళీ డిప్యూటీ మంత్రి ముఖ్యమంత్రి గారికి ఎంత పోవాలి, జిల్లా మంత్రికి ఎంత పోవాలి, ఆ శాఖ మంత్రికి ఎంత పోవాలి, ఇట్లా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఎంత ఏందిరా బాబు అని చెప్పేసి కర్ణాటకలో 40% కమిషన్ నుంచి ఇప్పుడు వీళ్ళు 50% దాటిపోయారంట. ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఇలా 15 కూడా క్రాస్ అయ్యి 60% కమిషన్ దగ్గర ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. త్వరలోనే కాంగ్రెస్ నిజస్వరూపం బట్టబయలు, రాష్ట్ర ప్రభుత్వంలో లుకలుకలు మొదలైనవి. 2-3 నెలల్లో ప్రజలకు మరింతగా అర్థమవుతుంది. కరెంటు పోగానే జనం జై కాంగ్రెస్ అంటున్నారు. బీఆర్ఎస్ సర్కారు చూసింది మానవీయ కోణమే, మావి క్యాస్ట్ రేషియో లెక్కలు పథకాలు కావు. తెలంగాణ ప్రజల ప్రబల శక్తి బీఆర్ఎస్ ఒక్కటే, భవిష్యత్తు మనదే, ధీరోదాత్తులుగా నిలబడండి. ఖమ్మం, మహబూబాబాదు నియోజకవర్గాల నాయకులతోటి భేటీలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. బీఆర్ఎస్ తొలి జాబితా విడుదల, 4 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల ప్రకటన. ఖమ్మం నుంచి నామా, మానుకోట నుంచి కవిత, పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్, కరీంనగర్ నుంచి వినోద్. అయితే నేను మీకు ఒక 2 అంశాలు చెప్తా, ఈడ ఒక రెండు విషయాలు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. అయితే ఇంకా నేను పూర్తి స్థాయిలో మాలోత్ కవిత విషయంలో కావచ్చు, లేదనుకుంటే ఖమ్మం విషయంలో కావచ్చు, ఇది నేను పూర్తి స్థాయిలో ఇంకా స్టడీ చేయలేదు. కానీ వినోద్ గారి విషయంలో చూస్తే, ఎందుకంటే వినోద్ విషయంలో ఈడ Bandi Sanjay వర్సెస్ వినోద్ ఉంటుంది, ఈ ఇద్దరు ఈయన వర్సెస్ బండి ఉంటాడు అనమాట. సో కాబట్టి బండి పనితనం ఏంది, బండి ఏం చేసిండు కరీంనగర్కి అనేది ఇప్పటికే కరీంనగర్ ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది. వినోద్ కుమార్ ఏం చేసిండు, 2014 నుంచి 2019 దాకా ఆయన ఎంపీగా పనిచేసిండు. ఎన్ని నిధులు తెచ్చిండు, ఆ కరీంనగర్కి స్మార్ట్ సిటీ ఎట్లా వచ్చింది, కరీంనగర్ ఎట్లా డెవలప్ అయ్యింది అనేది కరీంనగర్ ప్రజలకు అర్థమైపోయింది. సో కాబట్టి ఈడ వినోద్ వర్సెస్ బండిగానే ఉంటుంది ఈడ పోటీ. సో ఈడ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పోటీ ఉండదు. వీళ్ళు అన్నమాట అంటే పోటీ కాంగ్రెస్ మన బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే ఉంటుంది అన్నారు కదా. సో ఈడ మాత్రము కరీంనగర్లో మాత్రము బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మాత్రం ఉంటుంది. అసలు కనీసము పోటీలో కూడా ఉండేటువంటి అవకాశాలు కనపడతలేవు కాంగ్రెస్. ఎందుకంటే కాంగ్రెస్కు ఆడ ఆడ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకరే సొంతంగా కరీంనగర్ను వదిలేసి పక్కన ఉన్నటువంటి హుస్నాబాద్ పోయి గెలిచిండు. ఎందుకంటే కరీంనగర్లో పోటీ చేస్తే కనీసం ఆయన కౌన్సిలర్గా కూడా గెలిచేటువంటి అవకాశాలు లేవు అనేటువంటి సర్వే రిపోర్ట్లు వచ్చినాయి కాబట్టి ఆడ ఎవరు దేకరు కాబట్టి మూడో ప్లేస్కే పరిమితం అవుతాడు అనేటువంటి భయంతో ఆయన పోయి హుస్నాబాద్లో పోటీ చేసి అక్కడ గెలిచిండు. సరే ఓకే, అక్కడ గెలిచిండు, అది అయిపోయింది. ఈడ మళ్ళా పోటీలో ఉంటందుకు వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేసిరు. మొన్న బండి వర్సెస్ పొన్నం అనే విధంగా ఒక సినిమా క్రియేట్ చేసి ఒక అనుచిత వ్యాఖ్యల విషయంలో ఒక పర్సనల్ అటాక్లకు పోయి ఒక సినిమా క్రియేట్ చేసి ఒక హైప్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిరు. కానీ అక్కడ పెద్దగా ఆ విధంగా అయితే కనపడలేదు. ఎందుకంటే మేము ఎందుకు ఇది చెప్తున్నాం అంటే ఒక వారం 10 రోజుల క్రితం, అంటే నా మీద అటాక్ జరిగే కంటే 4 రోజుల ముందే మేము కరీంనగర్లో ఏం చేసినామంటే మాక్ పోల్ నిర్వహించినాం. కరీంనగర్లో మాక్ పోల్ నిర్వహించినాం. ఈ మాక్ పోలు ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ దాన్ని ప్రోమో చేస్తాం. మాక్ పోల్ నిర్వహించడం ఆడ పోటీ ఎంతసేపు ఉన్నా వినోద్ కుమార్ వర్సెస్ బండి మధ్యలోనే ఉన్నది. కాంగ్రెస్ పేరు ఏడనో నూటికో కోటికో ఒకరిద్దరు ముగ్గురు చెప్తున్నారు తప్ప ఏడ కూడా పెద్ద కాంగ్రెస్ పేరు ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. సో 100% రేపు సాయంత్రం లోపల ఈ మాక్ పోల్ ప్రోమో ఉంటుంది. ఆ ప్రోమో రిలీజ్ చేస్తాం. దాని తర్వాత అసలు పోల్ ఎట్లా కండక్ట్ చేసినాము ఏంది అనేది మొత్తం మీ ముందర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 500 నుంచి 1000 శాంపిల్స్ సేకరించేటువంటి ప్రయత్నం చేసినాం. మొత్తము 6 7 7 ఉంటాయి. 7 నియోజకవర్గాలు ఉంటాయి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో. ఆ 7 నియోజకవర్గాల నుంచి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 500 నుంచి 1000 శాంపిల్స్ తీసుకున్నాం. అంటే మాక్ పోల్ చేయించామంట. ఎవరికి ఓట్లు వేస్తారు, మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అంటే ప్రజలు తీసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఓట్లు వేసి టిక్ పెట్టారు. సో అవి మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. 100% ఇక్కడ మంచి ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉంటుంది. బండి సంజయ్కి ఈసారి కొంచెం బట్టి టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఆ రిపోర్ట్ వచ్చినాక మీకు కనపడుతుంది. ఇక కొప్పులేశ్వర్ గురించి మాట్లాడితే పెద్దపల్లిలో మంచి చూసింగ్ అని చెప్పుకోవాలి. కొప్పులేశ్వర్కి పెద్దపల్లి టికెట్ ఇవ్వడం మంచి చూసింగ్. ఎందుకంటే ఒక సౌమ్యుడు కావచ్చు, లేకపోతే ఎక్కడ వివాదాలకు పోడు, పెద్దగా వివాదాలు లేనటువంటి నాయకుడు కాబట్టి కొప్పులేశ్వరు ఆ పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అక్కడ కూడా కాన్స్టిట్యున్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు అన్నింటి నుంచి కూడా ఆహ్వానించదగ్గటువంటి నాయకుడు. సో కాబట్టి పెద్దపల్లిలో ఇప్పుడు ఈయనకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. పెద్దపల్లి నుంచి, ఇదే పెద్దపల్లి నుంచి ఆ వివేక్ కొడుకు ఎవరైతే ఉన్నాడో వంశీకృష్ణకు టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికోసం ఆయన గతంలో చాలామందికి అక్కడ డబ్బులు పెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్లకు ఆర్థికంగా ఆదందించిండు. మరి ఆయనకు ఇస్తారా, లేకపోతే ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ఆయన వెంకటేష్ నేత, ఆయన పేరు ఇది వెంకటేష్ నేత అల్లకి పోయిండు కాంగ్రెస్ పార్టీలకు, మళ్ళీ ఆయనకే ఇస్తారనేది తేలాల్సి ఉంది. అయితే ఎక్కువగా వివేక్ కొడుకుకే అవకాశం ఉన్నట్టు కనపడతా ఉంది. అయితే ఈయన మాత్రం టికెట్ కమిట్మెంట్తోనే అందులోకి పోయినట్టు అది కనపడతా ఉంది. మరి ఇక్కడ ఎవరున్నా కానీ కొప్పులీశ్వర్కి ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి ఛాన్సు ఉంది.